దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యం వింటున్న దైవజనులకు మరి దేవుని బిడ్డలకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ పూట మనము ధ్యానించబోయే మాట సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనాన్ని మనం ధ్యానిద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం. పిల్లరా, యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథంలో 9వ అధ్యాయము 10వ వచనంలో మనకు తెలియచేస్తున్నాడు. ఈ పూట మనం ధ్యానించబోయే మాట ఏంటంటే, దేవుని యందు భయభక్తి కలిగి ఉండుట. దేవుని యందు భయభక్తి కలిగిన వారు ఎలా ఉంటారు, వారిని గుర్తించేది ఎలా, మనం ఒకసారి వాక్యంలో నుంచి ధ్యానించుకుందాం. ఈరోజు ఎవరికి వారము దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉన్నామని మనం చెప్పుకుంటున్నాం. కానీ నిజంగా వాక్యము మనతో మాట్లాడుతుంది. ఆ విషయాన్ని మనం గుర్తించగలిగితే మనం దేవునికి భయపడుతున్నామా లేదా అన్న విషయం మనకి తేట తెల్లన చేయబడుతుంది. ఉదాహరణకు చూడండి, కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మీరు చూసినట్లయితే ఆదికాండం మరి 22వ అధ్యాయం, ఆదికాండం 22వ అధ్యాయం 12వ వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ దేవదూత అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఇదిగో అబ్రామ్, ఆ కుమారుడి మీద నీవు చెయ్యి వేయొద్దు, ఇందును బట్టి నీవు దేవునికి భయపడుతున్నావు అని తెలియచున్నది అని. దేవునికి భయపడుతున్నావు అని తెలుస్తుంది అని. ఎందును బట్టి అబ్రహామును దేవుడు పరీక్షించటానికి 22వ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే అబ్రహామును పరీక్షించటానికి దేవుడు నిశ్చయించినట్లుగా మనకు అర్థమవుతుంది. మరి అబ్రహామును పరీక్షించిన విధానమును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీ ఒక్కడైనా నీవు ప్రేమించిన కుమారుణ్ణి నాకు నేను చూపించు ప్రదేశంలో నీవు బలివ్వాలని దేవుడు కోరుకుంటాడు. ఆ కోరికను బట్టి అబ్రహాం తన కొడుకును తీసుకొని మరి మోరియా కొండ మీదకి వెళ్ళినట్లుగా మూడవ దినం అంత దూరం ప్రయాణం చేసినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ పని వాళ్ళందరిని అక్కడ ఉంచి దూరంగా ఉండగానే మరి కుమారుణ్ణి, కట్టెలను, నిప్పును, మరి ఆయుధమును వెంటబెట్టుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఆ కొండ మీద ఇస్సాకుని బలిస్తున్నట్టుగా మనం గమనిస్తాం. అప్పుడు ఆయన కత్తి వెత్తి బలిచ్చే టైంలో దేవుడు పరలోకం నుంచి దూత మాట్లాడుతూ మాట తూచా తప్పకుండా అనుసరిస్తాడు అనే విషయం మనకి ఇక్కడ తేటగా తెలుస్తుంది. ఇక రెండవదిగా మనం గమనించినట్లయితే మరి రెండవ భక్తుల్ని మనం ఒకసారి ఆలోచన చేద్దాం. మరి యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం మరి మొదటి వచనాల్లో మనం చూసినట్లయితే యోబు దేవునికి భయపడుతున్నట్లుగా మనకు అక్కడ రాయబడుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా రాయబడుతూ ఉంది. ఊజు దేశం అనే దేశంలో యోబు వంటి పవిత్రుడు కానీ, పరిశుద్ధుడు కానీ, భక్తుడు కానీ, యెహోవా అంటే భయభక్తులు కలిగిన వ్యక్తి కానీ ఎవరు లేరు అని చెప్పబడుతుంది. మరి ఆ ఊజు దేశంలో ఉన్న మరి యోబు మనం గమనించినట్లయితే ప్రియులారా, దేవునికి భయపడుతున్న వాడుగా మనకు కనబడుతుంది. చూడండి, యెహోవా మీరు గమనించిన ఊజు దేశమందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడై ఉండెను. చూడండి, ఊజు దేశంలో దేవునికి భయపడే వ్యక్తి ఉన్నాడు. మరి దేవునికి భయపడే వ్యక్తి రెండవ పార్ట్గా మనం చూసినట్లయితే చెడుతనాన్ని విసర్జిస్తాడు. దేవునికి భయపడే వ్యక్తి ఒకటిగా మనం చూసినట్లయితే దేవుడు అడిగింది ఇస్తాడు. అది ఎంత ఇష్టమైనదైనా దేవుని కంటే ఎక్కువగా ఏది తనకి ఇష్టంగా ఉండదు. దేవుడు అడిగాడు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలి అని ఇస్తాడు. రెండవదిగా మనం చూసినట్లయితే యోబు జీవితంలో మనం గమనించినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు చెడుతనాన్ని విసర్జిస్తాడు. రెండవది, చెడుతనమును విసర్జించి జీవించే వ్యక్తి దేవునికి భయపడుతున్నవాడని మనకి ఈ యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనకు చెప్పబడినట్లుగా చూస్తున్నాం. అలాగనే మొదటి అధ్యాయంలోనే 5వ వచనంలో కూడా చూస్తే అతడు దేవుని యందు మళ్ళీ దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. సాతాను చేత సాతానికి సాక్ష్యం ఇస్తున్నాడు. భూమి మీద యోబు వంటి ఆ భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు లేడు అని చెప్పేసి సాతానుతో దేవుడే పరలోకంలో సాక్ష్యం పలుకుతున్నాడు. భూమి మీద సాక్ష్యం పలుకుతున్నారు, పరలోకంలో సాక్ష్యం పలుకుతున్నారు. మనం గమనించాలి విషయం ఏంటంటే పిల్లారా, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి చెడుతనాన్ని విసర్జిస్తాడు. చెడుతనమును ఎవరైతే విసర్జిస్తారో వారు దేవుడు అంటే భయపడుతున్న వారని మనకు అర్థమవుతుంది. మనం ఈరోజు పాఠం దేవునికి భయపడే వారి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుంటున్నాం. దేవునికి భయపడే వారి లక్షణాలు ఒకటి మనం గమనిస్తే, దేవుడు అడిగినది ఏదైనా సరే ఇవ్వటానికి వెనకాడరు. ఎలాగంటే అబ్రహాము ఇస్సాకును బలిచ్చే విషయంలో ఎలాగ వెనకాడలేదో అలాగనే ఎవరు కూడా ఏది విషయాన్ని కూడా దేవుడు అడిగితే ఇచ్చే విషయంలో వెనకాడరు. రెండవదిగా మనం చూస్తే దేవుడు అంటే భయపడే వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయని అంటే చెడుతనాన్ని విసర్జిస్తాడు. మూడవది మనం గమనించినట్లయితే ప్రియులారా, అక్కడే మీరు గమనించండి, చూడండి. మూడవది మనం గమనించినప్పుడు మూడో విషయాన్ని మనం చూసినట్లయితే యోబు ఏం చేస్తున్నాడంటే 5వ వచనంలో యోబు తన కుమారులు పాపము చేసి తన హృదయంలో దేవుని దూషించరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయము లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలిని అర్పించుచూ వచ్చెను. చూడండి పిల్లరా, దేవుడు అంటే భయం కలిగిన వ్యక్తి ఏం చేస్తాడు? తమ పిల్లల నిమిత్తమై ఎక్కడ ఏమైనా పాపం చేశారేమని చెప్పేసి భయపడి ముందుగానే వారి నిమిత్తము దేవునికి వేకువనే లేచి బలులు అర్పిస్తారు. ఈరోజు బలి దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే స్తోత్ర బలి, స్తుతి బలి, స్తోత్ర బలి దేవుడు కోరుకుంటున్నాడు. జీవ బలి దేవుడు కోరుకుంటున్నాడు. తల్లిదండ్రులైన వారు తమ పిల్లలు ఎక్కడ విరోధముగా తమ హృదయాల్లో పాపం చేస్తున్నారో అని చెప్పేసి వారి పాపమును క్షమించబడినట్లుగా దేవుని ఎదుట వేకువని లేచి వారి పిల్లల కోసం ప్రార్థన చేస్తారు. చూడండి, ఒకటి దేవునికి భయపడే వ్యక్తి యొక్క లక్షణం ఒకటి ఏంటంటే అతడు దేవుడు అడిగినది ఏదైనా ఇవ్వటానికి వెనకాడడు. రెండు, చెడుతనాన్ని విసర్జించి జీవిస్తాడు. మూడవది మనం చూసినట్టయితే తమ పిల్లలు ఎక్కడ తమ హృదయాల్లో పాపం చేసిరేమో అని వారి పాపము నిమిత్తమై దహన బలి అర్పిస్తాడు. నేడు ఉన్న బలి ఏంటంటే స్తోత్ర బలి, జీవబలి. ఈ జీవబలి, స్తోత్ర బలి తల్లిదండ్రులు ఎవరైతే వేకువన లేచి పిల్లల కొరకు దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తారో వారి పిల్లలు, వారి కుటుంబము యావత్తు కూడా దేవుని యొక్క దయా కనికరాన్ని పొందుకున్న వారు అవుతారు. ఈ మూడు లక్షణాలు మనం జ్ఞాపకం ఉంచుకోవాలండి. ఇది దేవుడు అంటే భయపడే వారి యొక్క లక్షణాలు. ఇలాంటి కుటుంబం దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. వారు ఆశీర్వదించబడతారు. వారి వలన వారి కుటుంబం ఆశీర్వదించబడుతుంది, వారు ఉన్న ప్రదేశం ఆశీర్వదించబడుతుంది, వారు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం కలుగుతుంది. అలాంటి కృపలో మనం అందరం వర్ధిల్లుదుముగాక. ఆమేన్. కృప కలిగిన యేసు, దయగలిగిన తండ్రి, బిడ్డలను దీవించి వర్ధిల్లపరిచి మహిమను పొందమని యేసునామమున నడుచున్నాను తండ్రి. ఆమేన్.